ఒక ఆడావిడేమో వీడియో చూశారు, చూసి నవ్వి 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 ఉన్నారు. తర్వాత ఆ వీడియోలో చాలా ముఖ్యమైన పాయింట్లు ఉన్నాయి, చాలా బాగున్నాయని చాలా నవ్వి నవ్వి ఆవిడ కళ్ళల్లోంచి నీళ్లు కూడా వచ్చేసాయి అన్నమాట. ఆ వీడియో విన్న తర్వాత ఆవిడ మనసంతా కూడా చాలా అవసరమైన విషయము అని తెలిసింది, కొంచెం బాధతోటి. కానీ ఆవిడ వీడియో చూసి లైక్ చేయలేదు, షేర్ చేయలేదు, సబ్స్క్రైబ్ చేయలేదు. అప్పుడు యూట్యూబ్ దేవుడు వచ్చి కల్లో ఇలా చెప్ప, అమ్మా మీరు ఇలా ఇంతసేపు చూసారు, నవ్వారు, తర్వాత ఏమో మనసులో హత్తుకునేటట్టుగా ఉందనుకున్నారు, కానీ మీరు దానికి లైక్ షేరు సబ్స్క్రైబ్ చేయకపోతే మేము ఇంక వీడియోలు ఎలా పంపు. అంతేనండి. ఆ దేవుడు చెప్పిన మాటలు విని వెంటనే వాడు భయపడిపోయి నిద్దట్లో లేచి గబగబా లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేశారు. మీరు కూడా అలాగే చెయ్యండి అందరూను. చూసిన వెంటనేను మళ్ళీ మీకు కూడా యూట్యూబ్ దేవుడు వచ్చి అవునా చెప్పగలడు, యూట్యూబ్ కనిపించకుండా చేసేస్తాడండి. తప్పకుండా అందరూ లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. చలో వీడియోలో. Hello friends, welcome to Padma Nadiminti Tales. ఇవాళ మన మంచి టాపిక్ అండి ఏంటంటే, మనం ఎందుకు ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటాం? ప్రతి విషయాన్ని, ప్రతి చిన్న విషయాన్ని భూతద్దంలో పెట్టి పెద్ద ఆలోచన చేస్తాం. ఎందుకు? ఆలోచనలు కాదు కదా ముఖ్యం, ఏది చేసినా ముందు కార్యరూపంలో మన చర్య చేసి చూపించాలి, అప్పుడు అది సక్సెస్ అవుతుంది. ఆలోచిస్తే ఎన్ని రోజులు కూర్చున్నా ఏ పని అవ్వదు. అదే మీరు చర్య రూపంలో పెట్టారనుకోండి, ఏదైనా సక్సెస్ అవుతుంది. అయితే అలా చేయడానికి, మనం జీవితం మారడానికి కొన్ని సింపుల్ టిప్స్ కొన్ని చెప్తున్నాను, స్కిప్ చేయకుండా వినండి, ఎలా ఉందో కామెంట్. ఈ టిప్స్ పాటిస్తే కనుక మనకి జీవితమే మారిపోతుంది. మన జీవితాన్ని మార్చే కొన్ని టిప్స్ చెప్తున్నాను. ఆలోచిస్తూ కూర్చోవడం కన్నా కార్యరూపంలోని, అంటే చర్య చేయడంలోని ఆ శ్రద్ధ పెట్టామనుకోండి, ఆ టైం అక్కడ పెట్టామనుకోండి, మన జీవితం మారిపోతుంది. అయితే అవి ఎలా చేయాలి, ఎందుకు చెయ్యాలి తెలుసుకుందాం. మనం చాలాసార్లు అండి ఏదైనా పని చేసే ముందు ఆ పని చేయకముందే ఏదేదో ఊహించేసుకొని, ఏదేదో అసలు అటు కొన్ని పాజిటివ్ ఊహించుకుంటాం, కొన్ని నెగిటివ్ ఊహించుకుంటాం. అసలు పని అంటూ మొదలెట్టే కదా ఏదైనా ఊహించుకోవాలి, ఏమీ లేదు. ముందు మన ఆలోచనలు రాగానే అదే ఆలోచిస్తూ ఆ ఆలోచనతో పాటు జరగబోయేది కూడా ఊహించేసుకుంటూ ఉంటాం. దాంతో ఏముంది, మన మనసులో టెన్షన్స్, డిప్రెషన్, అది జరగదేమో అని తెలిస్తే డిప్రెషన్స్, ఇలా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ స్టార్ట్ అవుతాయి. అసలు అందుకే ఈ వీడియోలన్నీ అసలు ఎలా ఆలోచించాలి, ఎలా ఆపుకోవాలో సింపుల్గా కొన్ని తెలుసుకో. అసలు అందరికీ ఒక చిన్న ప్రశ్న అండి, మీరు పడుకునే ముందు రేపేం జరుగుతుందో ఏమిటో ఆలోచిస్తూ ఆలోచిస్తూ నిద్రపోయారా, లేకపోతే మామూలుగానే ఏం కాదులే అనుకున్న నిద్రపోయారా? ఇలా ఎంతమంది అనుకున్నారో అలా ఎంతమంది అనుకున్నారు? రెండు అనుకున్న వాళ్ళు ఎవరు? ఇది చెప్పండి కామెంట్. లేదు వారం తర్వాత జరిగే మీటింగో, లేదా ఓ పెళ్ళికి వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి, ఎలా చెయ్యాలి, లేకపోతే ఏదో ఎవరినో కలవాలి, లేకపోతే ఏదో టెన్షను, ఇవన్నీ ఆలోచిస్తూ టెన్షన్ పడుతున్నారా?
అలా ఆలోచిస్తూ ఉన్నాం అనుకోండి, మనం ఇప్పుడు ఏమిటవుతుంది, ప్రస్తుతం ఉన్నదాన్ని మిస్ అయిపోతున్నాం. ఎప్పుడో ఏదో జరగబోతుందాన్ని టెన్షన్ కొని తెచ్చుకున్నట్టు అనమాట. అనవసరం కదా టెన్షన్, అప్పుడు జరగవలసింది జరుగుతుంది, ఎవ్వరూ ఏమీ ఆపలేం. కాబట్టి ఇప్పుడు జరుగుతున్న దాన్ని కూడా ఎంజాయ్ చేయడం నేర్చుకో. ఇప్పుడు ఈ టైంలో ఏం జరుగుతుందో దాన్ని ఎంజాయ్ చేయడం నేర్చుకున్నాం అనుకోండి, మన లైఫ్ కొంచెం సుఖ సంతోషాలతో జీవించగలుగుతాం. ఓవర్ థింకింగ్ చేస్తున్నాం ఓవర్ థింకింగ్ చేస్తున్నాం అంటే ఏమిటి ఓవర్ థింకింగ్ అంటే ఒకే విషయాన్ని రకరకాల విషయాలు, రకరకాలుగా ఆలోచనలు, ఇటు నుంచి అటు నుంచి ఇలా జరుగుతుందా, మనం ఇప్పుడు ఎక్కడికో వెళదాం, గుడ్ కరెక్ట్ టైంకి వెళ్తామా, బస్సు మిస్ అయిపోతుందా, ట్రైన్ మిస్ అయిపోతుందా, ఏమో బస్సు ఎక్కే బస్సు యాక్సిడెంట్ అవుతుందేమో, లేదా పెద్ద వర్షం పడి నేను ఎక్కడా చిక్కుకుపోతానేమో, ఇలా మనకి కావలసిన మనకు అది అవసరం లేదు, కానీ అవసరం లేని ఆలోచనలు ఎక్కువ చేస్తూ ఉంటాం. దాన్నే ఓవర్ థింకింగ్ అంటాం. అంతేకాదండి, దాని మీద ఒక వంద రెండు వందలు రకరకాల ఆలోచనలతోటి క్రియేట్ చేసుకుంటూ ఉంటాం. ఆలోచన క్రియేట్ చేసుకుంటూను టెన్షన్ కూడా పెంచుకుంటూ ఉంటాం. అది అవేంటో కొన్ని ఉదాహరణలు చెప్తాను చూడండి. ఎవరైనా ఒక వ్యక్తి మనకు ఫోన్ చేయలేదనుకోండి, రెగ్యులర్గా చేసేవాళ్ళే, వాళ్ళకేం ప్రాబ్లం వచ్చిందో ఏంటో, ఎందుకు చేయలేదో తెలియదు. కానీ మనం ఏం ఫోన్, ఆ వ్యక్తి నాకు ఫోన్ చేయలేదు, నేనేమన్నా తప్పు చేశానా, నేను తప్పు మాట్లాడేనా, నా మీద కోపం వచ్చిందా, లేకపోతే ఎందుకు చెయ్యట్లేదు, లేకపోతే నా అవసరం లేదా, అతనికి అయిపోయిందా, నాతో ఫ్రెండ్షిప్ చెయ్యడా ఇంకతను, వాళ్ళు ఇలా చెయ్యరా నాతో ఫ్రెండ్షిప్, నేను ఇంక ఒంటరిని అయిపోతానా, ఇలా రకరకాల ఆలోచిస్తుంటాం. అవునా కదా? లేదు ఇవాళ రేపు ఉద్యోగస్తులు ఉన్నారనుకోండి, ఏమో రేపు మంచి మీటింగ్ ఉంది, ఆ మీటింగ్లో మంచి ప్రజెంటేషన్ ఇవ్వగలనా ఇవ్వలేను, ఇవ్వలేనేమో, నేను నేను ఎందుకు పనికిరాని వాడిని, నేను పనికిరాని దాన్ని, అయ్యో ఎలాగ ఇలాగైతేను అని ఇలా అనుకుంటాం. కానీ అక్కడ తొంభై శాతం అలా జరగదు. జరిగేది కరెక్ట్గా జరుగుతుంది. ఎందుకంటే మనం బాగా ప్రిపేర్ అవుతాం, మీటింగ్ బాగా ఇస్తాం. అవతల ఫ్రెండ్కి ఏదో అవసరం, అతనికి ఏదో బిజీ ఉన్నారో, వాళ్ళు ఏదో లేకపోతే ఏ ఫంక్షన్కి వెళ్ళారో, ఒంట్లో బాగోలేదో, వాళ్ళు ఫోన్ చేయలేదు. ఇవన్నీ అలా ఊహించుకోవచ్చు కదా, అలా ఊహించుకో ఇలా ఊహించుకుంటాం అనమాట. ఇదేంటి ఒక హర్రర్ సినిమా అనమాట. ఒక భయంకరమైన సినిమాని చూస్తుంటే ఎలా ఉంటుంది మనకి, టెన్షన్ టెన్షన్గాను. అంత భయంకరమైన సినిమాని మనం మన మనసులో ఆలోచనతో ఊహించుకొని మనకి మనమే ఆ భయంకరమైన సినిమాని క్రియేట్ చేసుకుంటాం. అసలు ఎందుకు మనం ఇలా ఆలోచిస్తాం అంటే మన మెదడు ఎప్పుడు కూడాను మన ప్రొడక్షన్ మోడ్లో ఉంచుతుంది. వరస్ట్గా ఊహించుకోవడం వల్ల మనల్ని మనం రక్షించుకుంటాం అనుకుంటూ అది అలా ఉంటుందన్నమాట. కానీ ఇదే ఆలోచనలు ఎక్కువ అవుతే ప్రస్తుతం జరుగుతున్న దాన్ని అది చంపేస్తుంది. మనకేం కావాలి, ప్రస్తుతం జరుగుతున్న దాంతో ఎంజాయ్ చేసి సంతోషంగా ఉండాలి. కానీ ఎప్పుడో జరగబోయేది ఏం జరుగుతుందో జరగదో ఊహించుకొని మన్ని మనం లాగా డిప్రెషన్లోకి తీసుకెళ్ళిపోయి, భయంలోకి తీసుకెళ్ళిపోయి చాలా కుంగిపోయి కుషించిపోతాం. కానీ మనమేమనుకుంటాం, మనకి ముందు ఆలోచన ఎక్కువ, ముందే భలే ఊహించేసాము ఇది అది అనుకుంటాం. కాదండి, ఇది ముందు ఆలోచన కాదు, మనల్ని మనం భయపెట్టేటట్టుగా చేస్తూ ఉంటుంది అన్నమాట. అంతేకాదు, మనం భయపడే అలవాట్లు మనకు అలా అవుతున్నాయి అన్నమాట. దీన్ని బట్టి ఊహించుకోవాలి. అది ఎప్పుడు మనం ఆ భయపడే అలవాట్లను ఎప్పుడు మనం దరి చేరనివ్వకూడదు. ఏమిటి భయం? ఏదో జరుగుతుందేమో అని భవిష్యత్తు గురించి ఆలోచించకండి. ఇప్పుడు వచ్చిన జీవితాన్ని, ఇప్పుడు వచ్చిన నిమిషాన్ని, ఇప్పుడు వచ్చిన గంటని ఆస్వాదిస్తూ సంతోషంగా జీవితాన్ని గడపడానికి మొదలుపెట్టండి. లేకపోతే ఏమిటవుతుంది? టెన్షన్ పెరుగుతుంది, స్ట్రెస్ పెరుగుతుంది, దానివల్ల బీపీలు, అనారోగ్యాలు ఎన్ని రకాలు రావాలో వస్తాయి. కాబట్టి జరగబోయేది ఎప్పుడూ ఆలోచించకండి. నిద్ర తగ్గిపోతుంది. ఈ టెన్షన్, ఈ ఆలోచనతో ఉండే ఏమవుతుంది, నిద్ర పూర్తిగా తగ్గిపోతుంది. తర్వాత ఫోకస్, అంటే ఏదైనా పని చేద్దాం అనుకున్నాం అనుకోండి, ఆ పని మీద శ్రద్ధ పెట్టం, ఫోకస్ పెట్టం. పెట్టకుండా దాని గురించి అది ఎప్పుడో జరగబోయే దాని గురించి ఆలోచిస్తూ ఆలోచిస్తూను ఇన్ని నష్టాలు కొని తెచ్చుకో. ఇలాగేంటంటే ఇలా ఆలోచన వల్ల, వ్యతిరేకత ఆలోచన వల్ల మనం ఎన్నో మిస్ అవుతూ ఉంటాం జీవితంలోనే. అది వస్తున్నాయి, మన దగ్గరకు వస్తుంటాయి పాజిటివ్గా వస్తున్నా మనం ఏం చేస్తాం, మన ఆలోచనలన్నీ కూడా నెగిటివ్లోని భవిష్యత్తు గురించి ఆలోచిస్తే ఒకటి, ఇవి వస్తున్న వాటిని చూడము, పట్టుకోము, పట్టించుకోము, వదిలేస్తాం. వీటిని ఇవి పక్కకి దారి పెట్టేస్తాం. దానివల్ల ఏముంది, ఇప్పుడు ఎలాగో సుఖంగా లేము, ఆలోచించడం వల్ల భవిష్యత్తులో సుఖంగా ఉండవేమో అని ఆలోచిస్తాం. మరి ఇప్పుడు సుఖ సంతోషాలతో ఉంటాం, మనం ఎప్పుడు సుఖ సంతోషాలతో ఉంటాం. అందుకే ఎప్పుడూ కూడాను పాజిటివ్ థింకింగ్ చాలా చాలా అవసరం. ఆలోచనలు అన్నది ఇప్పుడు జరుగుతున్న దాని గురించి ఆలోచించాలి. గతంలో జరిగిపోయినవి కానీ లేదా భవిష్యత్తులో రాబోయే ఆలోచనలు కానీ అస్సలు పనికిరావు. దానివల్ల మనం డిప్రెషన్లోకి వెళ్ళిపోతాం. దీని గురించి చిన్న జోక్లా ఒకటి చెప్తానండి. ఒక వ్యక్తి ఉన్నాడండి. అతనంటే అతను కూడా ఇలా ఎక్కువ ఆలోచన శక్తి ఎక్కువ ఆలోచిస్తూనే ఉంటాడు. అతను అనుకుంటాడు రాత్రి పడుకునేటప్పుడు, రేపు రేపు ఒకవేళ ఎండ వచ్చిందనుకో ఏం చెయ్యాలి, ఎండ వస్తే రేపు చేయవలసిన పనులు ఏంటి, ఏమన్నా ఉన్నాయా, ఎండలో ఏమన్నా ఎండ పెడదామా, ఇలా రకరకాల ఆలోచిస్తుంటారు. లేదు ఎండ లేదు, వర్షం వస్తేనో ఏం చెయ్యాలి, వర్షంలో బయటికి వెళ్తే తడిసిపోతానేమో, ఏమన్నా జ్వరం వస్తుందేమో, ఏమన్నా జలుబు చేస్తుందేమో, అయ్యో వర్షంలో తడవచ్చో తడవకూడదో, కానీ అర్జెంట్ పనులు ఉన్నాయి ఎలాగా, ఇలా అనుకుంటాడు. తెల్లారుతుంది మామూలుగా, నేను అటు ఎండ రాదు, అటు వర్షము రాదు. కానీ ఈ మనిషికి ఆలోచించి ఆ టెన్షన్ వల్ల ఏమిటొచ్చింది, జ్వరం వచ్చింది. అతిగా ఆలోచించడం వల్ల ఏమొస్తుంది, అనారోగ్యం వస్తుంది, జ్వరం వచ్చింది చూసారు ఆ వ్యక్తికి. కాబట్టి అతిగా ఆలోచించడం మానేయండి ముందు. అతిగా అంటే తర్వాత పాయింట్ ఏంటంటే ఓవర్ థింక్ ఎలా ఆపాలి. ఏదైనా పేపరో పెన్నో లేదా మన మైండ్లోనో మన ఆలోచనని రాయండి ముందు. పేపర్ మీద రాసామనుకోండి, అది పదిసార్లు ఇరవై సార్లు చదవండి.
ఏంటిది ఇంత పిచ్చిగా రాశాను, నిజంగా ఇలా జరుగుతుందంటే ఏం జరగదు, నాకెందుకో పిచ్చెక్కి ఇలా రాశాను, అనవసరమైన ఆలోచనలు చేస్తున్నాను. మీకు మీరే మీకు మీరేమో అలా మాట్లాడుకున్నారు, మీరు చేసిన తప్పేమిటో మీకు మీరే అర్థం చేసుకొని చక్కగాను అదంతా తుడిచేసి మీ మైండ్లో అదంతా ఫ్రెష్గా హ్యాపీగా సంతోషంగా ఉండగలుగుతారు. లేదు మీరు ఏమన్నా ఆలోచనలు ఇంకా ఎన్ని చేసినా కంట్రోల్ అవ్వట్లేదు, అప్పుడు ఏదైనా పని మొదలు పెట్టండి. ఏ మీ ఇష్టం వచ్చిన పని మొదలెట్టండి. ఆ పని మీద మనకు శ్రద్ధ కలుగుతుంది. ఈ పని డైవర్ట్ మన మైండ్లోంచి, ఈ ఆలోచన మన మైండ్లోంచి డైవర్ట్ అయిపోతుంది. కాబట్టి ఏదైనా పని మొదలెట్టి ఏదో ఒకటి చేస్తూ ఉండడం, మీకు వచ్చిన ఆర్ట్ చేయొచ్చు, ఏమన్నా మీకు వచ్చింది ఇంక ఇది అది అనేమి లేదు. ఎందుకు అంటే ఈ ఆలోచన మన మైండ్లోంచి డైవర్ట్ అయిపోవడం కోసం మనం ఏదో ఒక పని చెయ్యాలి. కనీసం తినడమన్నా, ఆ తినడం కూడా ఏదో మొక్కు అదే ఆలోచిస్తూ తినకండి. చక్కగా ఒకప్పుడు సాంబార్ పెట్టుకోండి, రెండు ఇడ్లీలు పెట్టుకోండి, చిన్న చిన్న ముక్కలు చేసి సాంబార్లో వేసి నెయ్యి వేసుకొని చక్కగా అది ఆ సాంబార్ టేస్ట్ ఎలా ఉందో ఎంజాయ్ చేస్తూ పక్కన చట్నీ కూడా ఉంటే వేసుకొని తింటూ ఎంజాయ్ చేస్తూ తినండి. ఆటోమేటిక్గా ఆలోచనలు డైవర్ట్ అయిపోతాయి. ఈ మీకు శ్రద్ధ అంతా ఈ తినే ఇడ్లీ సాంబార్ మీదే ఉంటుంది. అప్పుడు ఎంతో ఎంజాయ్ చేస్తూ తినగలరు కాబట్టి అనారోగ్యం రాదు, అన్హ్యాపీగా ఉండరు, చాలా హ్యాపీగా ఉండగలుగుతారు. లేదు కొన్ని కొన్ని ముఖ్యమైన విషయాలు ఆలోచించి చెయ్యాలి అనుకున్నాం అనుకోండి, ఎందుకు చెయ్యాలి అని ఒక డెసిషన్ తీసుకున్నాం అనుకోండి, కొంచెం ఆలోచించి చేయాలి, అమ్మో తొందరపడకూడదని. అది ఎంతసేపు ఆలోచించాలి, ఆ టైం కూడా డే మీరు ముందే డిసైడ్ చేసుకోండి. ఎందుకు అంటేనండి ఈ ఆలోచన మొదలెట్టామనుకోండి, టైం డిసైడ్ చేసుకోనుకోండి, అలా గంటలు గంటలు రోజులు నెలలు సంవత్సరాలు కూడా గడిచిపోయినా గడిచిపోతాయి. దానివల్ల మన హెల్త్ పోతుంది, వెల్త్ పోతుంది. కాబట్టి ఒక పది నిమిషాలు చాలు. దీని గురించి పది నిమిషాలు ఆలోచించి ఒక డెసిషన్ తీసేసుకుంటాను అంతే. అంతేగాని ఎక్కువ ఎక్కువ ఆలోచించుకుని అనవసరంగా ఎక్కువ ఎక్కువ చెయ్యను. అది చేసి నా టైం వేస్ట్ చేసుకోను. ఎవరు సహాయం ఎక్కువగా అడగకుండా మన పని మనం చేసుకుంటూ వెళ్తేనే మనం రాణించగలుగుతాం. ఎందుకంటే ఎవరు చెప్పింది మనకి రకరకాల అనుమానాలు ఉంటాయి. అవతల వాళ్ళని నమ్మిన నమ్మిన వ్యక్తులే అయినా కూడా మనకి ఎక్కడో మూల చిన్న అనుమానం ఉండిపోతుంది, నిజమా అవుతుందా అవదా ఇలా అనుకుంటాం. కాబట్టి అలా కాకుండా డీప్ బ్రీత్ తీసుకోండి. అది కూడా చిన్న సింపుల్ టాస్క్ చేసుకోండి. చక్కగా మీరు ఆ ఆలోచన నుంచి బయటికి రాగలుగుతారు, నెగిటివ్ ఆలోచన నుంచి బయటికి రాగలుగుతారు. తర్వాత జరిగేదాన్ని గురించి ఆలోచించండి. ఏంటి జరిగేదాని గురించి ఆలోచించడం? ఏదో మనకు తెలుసు నా పని అవుతుంది, ఇలా అవుతుంది, అలా అవుతుంది, ఎవరో మన ఇంటికి వస్తారు, వాళ్ళు ఈ మాటలు అంటారు, ఇలా చేస్తారు, మనకు అర్థమైపోతుంది. ఎవరో వస్తున్నామని ఫోన్ చేయగానే వాళ్ళు ఎందుకు వస్తున్నారో తెలుస్తుంది, మైండ్లో అది రికార్డ్.
సరే, అది వాళ్ళు రావడం మనకి ఇష్టం లేదు, వాళ్ళు వచ్చే పని, వాళ్ళు వచ్చి చెప్పే పని మనకి ఇష్టం లేదు. కానీ దాన్ని హ్యాండిల్ చేయడం నేర్చుకోవాలి. ముందే తెలుస్తుంది కదా మైండ్కి కొంచెం సిక్స్త్ సెన్స్ ఉంటుందంటారు. ఏదైనా ఇవాళ ఇది జరుగుతుందేమో, అయితే మనం ఇలా జరిగితే కనుక ఇలా ఉందాం, ఇలా చేద్దాం, ఇలా మాట్లాడదాం, ఇలా రకరకాలుగా మీరు ఏ విషయంలో అయినాను అలా డెసిషన్ తీసుకుని అలా హ్యాండిల్ చేయడానికి ప్రయత్నం చేయాలి. ప్రయత్నం ఒకటే కదండి, నేను హ్యాండిల్ చేయగలను ఈ పని, ఎవరు వచ్చినా నేను ఎవరికి సమాధానం చెప్పగలను, నేను ఇలా ఉండగలను అని నమ్మకం మీ మీద మీరు గట్టిగా నమ్మకం పెంచుకోండి. మనమంతానండి జీవితాన్ని పెద్ద పెద్ద లెక్కలేస్తూ ఉంటాం. ఎందుకు వేస్తామో తెలియదు. జీవితం అంటే ఏమిటో పెద్ద కష్టమే కతరమైంది, గడపడం కష్టం, ఆలోచనలు కష్టం, ఇలా రకరకాలుగా ఉంటాయి. కానీ వద్దండి, పెద్దగా ఊహించుకోకండి జీవితాన్ని. పెద్ద పెద్ద లెక్కలు వేసుకుని ఊహించుకో. ఎందుకంటే ఆ పెద్ద పెద్ద లెక్కలు పెద్ద పెద్దగా ఊహించుకోవడం వల్ల చాలా నష్టపోదాం. ఈ క్షణంలో జరిగేది చిన్న చిన్న విషయాలు, కష్టం, సుఖం, మంచి, సంతోషం, ఏడుపు అన్నీ వస్తాయి. అన్నిటినీ కూడా ఆస్వాదించడం నేర్చుకుంటూ ఉండాలి. మనం ఆస్వాదిస్తూ ఉంటే ఆటోమేటిక్గా అది మన మైండ్లోంచిను ఆ కష్టము, ఆ ఆలోచనలు అన్నీ పోతాయి అన్నమాట. చూడండి, ఎప్పుడైనా ఒకరోజు మనం చాలా బిజీగా ఉంటాం, పనిలో బిజీగా ఉంటాం, ఏదో పనులకు లేకపోతే ఏదో ఫంక్షన్స్కి వెళ్ళడానికి రెడీ అయిపోయి ఇంట్లో గబగబా పని చేసుకొని ఎంతో సంతోషం ఉంటాం. అంటే బయటికి వెళ్తే సంతోషం కొంతమందికి అంటారు, అది బయటికి వెళ్తే సంతోషం కదండి. వాళ్ళ మైండ్లోంచి ఆలోచనలన్నీ బయటికి పంపించారు, బయటికి వెళ్ళే మూడ్లో ఉన్నారు. వాళ్ళ మైండు తర్వాత మనస్సు అన్నీ కూడా ఆ దాని మీద కేంద్రీకృతం చేసుకున్నారు. తయారవ్వాలి, వెళ్ళాలి, ఇంట్లో ఈ పనులన్నీ చేసేసుకొని తొందర తొందరగా ఫంక్షన్కి వెళ్ళాలి, అటెండ్ అవ్వాలి, ఆలోచన అంతా దాని మీద ఉంది కదా. మనసులో ఆలోచనలన్నింటినీ పారద్రోలేశారు, అది ఆలోచన దాని మీద ఉంది కదా. దాంతో ఏముంది, మీరు ఎంతో సంతోషంగా ఉండగలుగుతారు ఆ రోజు. ఎందుకు బయటికి వెళ్తున్నాం కదా, మనం చక్కగా తయారవడంలో ఇంట్రెస్ట్ చూపిస్తాం, మంచి చీర కట్టుకోవాలనో, మంచి నగ పెట్టుకోవాలనో, మగవాళ్ళైతే మంచి సూట్ వేసుకోవాలనో, ఏదో మొత్తానికి అనమాట. లేకపోతే ఇంతమందిని కలుస్తాం, మన వాళ్ళందరినీ కలుస్తాం అని సంతోషం ఉంటుంది, లేదంటే మన ఫ్రెండ్స్ని కలుస్తాం సంతోషం ఉంటుంది. ఏదో ఒకటి అలా పెట్టుకున్నాం అనుకోండి, మనకు సంతోషం ఎక్కువగా ఉంటుంది. ఇవి ఆలోచనలు లేక అప్పుడు ఆలోచనలు మనసులో ఉండవు కాబట్టి సంతోషం ఎక్కువగా ఉన్నట్టు మనకు అనిపిస్తుంది. ఎప్పుడు ఒకటి గుర్తు పెట్టుకోండి, ఏంటంటే మన ఆలోచనలు మన మన జీవితాన్ని మార్చవు. కానీ మనం ఏ వెంటనే అది కార్యరూపంలోని పని చేయిస్తాం అనుకోండి, అవి మన ఆలోచనల్ని మారుస్తాయి. ఇది ఎప్పుడు ఈ విషయం ఎప్పుడు గుర్తుపెట్టుకున్నాం అనుకోండి, ఆలోచన రాగానే ఫస్ట్ అది గుర్తుపెట్టుకుంటే కొంచెం ఆలోచన నుంచి దూరం వెళ్ళేందుకు అవకాశాలు చాలా చాలా ఎక్కువ.
కాబట్టి ఈ రోజు నుంచి ఓవర్ థింకింగ్కి గుడ్ బై చెప్పండి. ఏదైనా పని చేయడానికి అంటే యాక్షన్ చేయడానికి welcome చెప్పండి. అప్పుడు ఆటోమేటిక్గా మీ లైఫ్లో సమస్యలు అనేవి ఉండవు. అంటే ఇప్పుడు చిన్న చిన్నవి వస్తూ ఉంటాయి. ఆ వచ్చే సమస్యల్ని మనం భూతద్దంలో పెట్టి అదే ఇరవై నాలుగు గంటలు ఆలోచించడం వల్ల ఎన్నో నష్టాలు జరుగుతాయి. దాన్ని ఓవర్కమ్ చేసామనుకోండి ఆలోచనల్ని, మనం ఎంతో సుఖపడగలుగుతాం. ఇదండి వాళ్ళని చెప్పదలుచుకుంది. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you. నిన్న జవాబు పంచవటి అండి. కరెక్ట్, మాధవి గారు పెట్టారు, కరెక్ట్ అండి, పంచవటి. ఇవాళ ప్రశ్న ఏంటంటే సీతమ్మవారు ఎక్కడ జన్మించారు? అది సమాధానం ఏంటో సమాధానం పెట్టండి. మొత్తం వీడియో స్కిప్ చేయకుండా చూసి లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.